కష్టపడి చదివితే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని భావించారు ఆ విద్యార్థులు. అందుకు తగ్గట్లుగానే తమలోని సృజనాత్మకతను వెలికితీశారు. విభిన్న అంశాల్లో నైపుణ్యం సంపాదించి భవిష్యత్తుకు బాటలు వేసుకున్నారు. ఇంజనీరింగ్, సైన్స్, ఫార్మసీ, ఆర్కిటెక్చర్ వంటి కోర్సులతో పాటు వర్క్షాప్స్, ప్రాజెక్ట్స్, ఈవెంట్స్ వంటి వాటిలో ఉత్తమ ప్రతిభ కనబరిచారు. ఫలితంగా యూనివర్సిటీ అందించే బంగారు పతకాలు అందుకున్నారు. మరి ఆ విద్యార్థులు ఎలాంటి ప్రణాళికలతో ముందుకు సాగారు? భవిష్యత్తు లక్ష్యమేంటో వారి మాటల్లోనే విందాం.
సంగారెడ్డి జిల్లా పరిధిలోని రుద్రారంలో గల గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలో పదిహేనవ స్నాతకోత్సవం అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తం పద్నాలుగు వందల తొంభై మంది విద్యార్థులు ఈ స్నాతకోత్సవంలో పట్టాలు తీసుకున్నారు. అయితే మొత్తంగా దీంట్లో ఇరవై నాలుగు మంది విద్యార్థులు పిహెచ్డి పట్టాలు తీసుకోగా దీంట్లో ఇరవై మూడు మంది బంగారు పతకాలు కూడా వివిధ కోర్సుల్లో ఇరవై మూడు బంగారు పతకాలు సాధించారు. దీనికి సంబంధించి కొంతమంది విద్యార్థులు మనతో ఉన్నారు. ఈ బంగారు పతకాలు ఏ విధంగా సాధించగలిగారు, ఏ విధంగా వాళ్ళ ప్రణాళికను రూపొందించుకున్నారు అనే అంశాలను అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే, ముందుగా కంగ్రాట్స్, మీకు ఈ బంగారు పతకాన్ని సాధించారు. అయితే మీరు ఏ కోర్సులో బంగారు పతకం సాధించారు, అదేవిధంగా దానికి ఎలాంటి కృషి చేశారు?
నేను Computer Science and Engineering Internet of Things నుంచి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పరంగా మాకు స్పెషలైజేషన్ నేర్పించారు. సో స్పె ఇంటర్నెట్ ఆఫ్ థింగ్సే కాకుండా మాకు వేరే రంగాల్లో డేటా అనాలిటిక్స్, ఇంకా డేటా సైన్స్, సైబర్ సెక్యూరిటీ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వివిధ కోర్సులు నేర్పించారు మాకు.
గీతం యూనివర్సిటీలో ఈ కోర్సుకు సంబంధించి టెక్నాలజీ ఇప్పటికే చాలా అభివృద్ధి చెంది ఉంది. అలాగే మీకు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎలాంటి శిక్షణ ఇచ్చారు ఇక్కడ?
స్టార్టింగ్లో అయితే పైథాన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని బేసిక్వి మాకు అన్ని స్పెషలైజేషన్ వాళ్ళకి నేర్పిస్తారు. కోర్ స్ట్రక్చర్ వాళ్ళకి కూడా అజైల్ అని లేటెస్ట్ టెక్నాలజీస్ వేరే చాలావి నేర్పిస్తున్నారు.
మీరు చెప్పండి, మీ పేరేంటి, మీరు ఏ కోర్సులో ఈ బంగారు పతకం సాధించారు?
నా పేరు మనస్వి. నేను బీఎస్సీ ఫుడ్ సైన్స్లో గోల్డ్ మెడల్ సాధించాను. కోవిడ్ ఎప్పుడైతే పాండమిక్ అయిపోయిందో అప్పటి నుంచి ఫుడ్ పైన ఎక్కువ అవగాహన కలిగింది ప్రజలకి కూడా. సో అలా జనరలైజ్డ్గా చెప్పడం జరుగుతుంది కాబట్టి నేను నా ఫ్యాకల్టీ సహాయంతో, అలానే మా అమ్మ మెయిన్గా రోజు మార్నింగ్ త్రీకి లేపి చదువుకోవాలి చదువుకోవాలి అని చెప్పి, అలానే నాకు కూడా ఏదో ఒకటి సాధించాలి ఎలా అయినా అని చెప్పి నేను చదువుకుంటూ ఇక్కడ వరకు వచ్చి జనరలైజ్డ్గా నా పర్స్పెక్టివ్ ఇంకా సబ్జెక్ట్లోనే కాదు, నాకు గీతం అనేది బయట నాలెడ్జ్ కూడా పెరగడానికి చాలా హెల్ప్ చేసింది.
అంటే ఈరోజు స్నాతకోత్సవంలో ఈ గెస్టుల ముందు మీరు తీసుకోవడాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది. మెయిన్గా టీచర్స్ వీళ్ళందరూ ఉండడంతో పాటు అమ్మ నాన్న కూడా ఉండే వాళ్ళ వాళ్ళ సమక్షంలో నేను తీసుకున్నాను. అది చాలా ఎక్కువ సంతోషంగా ఉంది.
మీరు చెప్పండి, మీరు ఏ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించారు, దానికి ఎలాంటి కృషి చేశారు?
నేను బీబీఏ ఫినాన్షియల్ మార్కెట్స్ ఎన్ఎస్సిలో స్పెషలైజేషన్ చేశాను. మాకు continuous evaluation, seventy marks internals ఉంటాయి. సో ఇంకా డైలీ ఫ్యాకల్టీతో ఇంటరాక్షన్ ఉండాలి, రోజు చేసేవన్నీ ఎప్పటికప్పుడు చేస్తూ ఉండాలి. కంటిన్యూస్గా మనం మనకు వచ్చే అసైన్మెంట్స్ కానీ, టైం టు టైం సబ్మిషన్స్ కానీ, సో కంటిన్యూస్ ఎఫర్ట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో అదంతా సక్సెస్ఫుల్గా చేయగలిగాను త్రీ ఇయర్స్. ఆఫ్ కోర్స్ పేరెంట్స్కి కూడా చాలా ఒక ప్రౌడ్ మూమెంట్ ఇవ్వగలిగాను. సో చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఫర్దర్గా మీరు ఉద్యోగంలో ఏ ఎటువైపు వెళ్దామని ఫిక్స్ అయ్యారు?
అంటే నేను ఇప్పుడు ఫినాన్షియల్ మార్కెట్స్లో చేశాను కదా, నెక్స్ట్ ఎంబీఏ చేద్దాం అనుకుంటున్నాను ఫినాన్స్లోనే.
అంటే ఫ్యూచర్ గోల్ ఏంటి, ఏం అవుదాం అనుకుంటున్నారు?
రిస్క్ మేనేజ్మెంట్ అటు సైడ్ వెళ్దాము అన్న ప్రయత్నంలో ఉన్నాను.
అమ్మ, మీరు చెప్పండి, మీ పేరేంటి, మీరు ఏ కోర్సులో ఈ బంగారు పతకం సాధించారు?
నేను వర్ష. సో నాకు ఈ gold medal best allrounder award అనే విభాగంలో వచ్చింది. బేసికల్గా అకాడమిక్స్ ఒక్కటే కాదు, but then placements and sports, entrepreneurship and various arts and arts and ఫార్మ్స్లో participate చేసి ఉండాలి. At the same time seminars and conferences కూడా అటెండ్ అవుతూ ఉండాలి. ఈ అవార్డ్ నాకు రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
How do you feel you get gold medal?
I'm Reeti Datta. I pursued uh, B S c Statistics here and I received a President Gold Medal in uh, Statistics. And I am definitely deeply honored and uh, grateful to GITAM to have receiving this gold medal. Like uh, they have always uh, been uh, a rock uh, for my back, and uh, I have got a seat in University of Hyderabad. So I would like to do that.
అమ్మ, మీరు చెప్పండి, మీ గోల్డ్ మెడల్ సాధించడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
Yeah, I am happy that I got gold medal. Uh, I received gold medal in uh, uh, C S B S, B Tech Computer Science and Business Systems, and I am very happy. I thank my lecturers and I thank my institute co- college, GITAM Hyderabad.
అమ్మ, మీరు చెప్పండి, ఈ మీరు ఏ విభాగంలో గోల్డ్ మెడల్ సాధించారు? అదేవిధంగా ఈ స్నాతకోత్సవం రోజు ఈ గోల్డ్ మెడల్ అనేది ఈ గెస్టుల ద్వారా తీసుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
I got two gold medals today. So one was in my department, Electronics and Communications Engineering, and the other one was overall the complete uh, B Tech, that's School of Technology. I'm feeling very good. I'm feeling excited.
ఈ బంగారు పతకం సాధించడం అనేది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? దానికి గాను ఎలా ఆ, చదువుకోవడం, టైమింగ్స్ ఎలా ప్రిపేర్ అయ్యారు?
నేను M B A in marketing and business analytics చేశాను. సో నాకు ఈ gold medal for all rounder for P G అనమాట ఇచ్చారు. సో అకాడమిక్స్ కాకుండా సొసైటీకి మీరు ఏం కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, as a student as a student of GITAM మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి. సో మేము ఒక చిన్న విలేజ్కి వెళ్ళి అక్కడ ఉండే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంది, వాళ్ళ కష్టాలు ఏంటి, అవన్నీ కనుక్కొని ఒక ప్రాజెక్ట్ చేయడం జరిగింది.
మొత్తంగా చూసుకుంటే గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలో ఈ స్నాతకోత్సవం రోజు బంగారు పతకాలు ఆ, సాధించడమే కాదు, గెస్టుల ముందు ఏవైతే ఈ పతకాలు ఉన్నాయో వాటిని తీసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV News, సంగారెడ్డి జిల్లా రుద్రారం గీతం యూనివర్సిటీ నుంచి.